అందరికీ సుపరిచితులు సీతమ్మ వారి తనయుడు నరసింహుని బిడ్డ అయినటువంటి raghava sharma గారు మనతోటి ఉన్నారు. వారిని అడిగి మన ధర్మ సందేహాలకు నివృత్తి తెలుసుకుందాం. నమస్కారం సార్.
శుభాశీస్సులు నాన్న. చాలా సంతోషం. మీ ఛానల్ యొక్క పేరు ఆదిత్య ఆదితత్వ లోగిలి అన్నావు.
ఆదితత్వ. ఆదితత్వ. అవును సార్. Yes sir.
ఎలా ఉందంటే ఆది శంకరాచార్యుల వారి యొక్క జీవన విధానంలో కొన్ని ఘట్టాలు గుర్తొచ్చాయి ఆదితత్వ అనంగానే.
Sir. Sir.
చాలా ఆనందం కలిగింది. చాలా సంతోషం.
ధన్యవాదాలు సార్.
అయితే ధర్మ సందేహాలు నాకు ఉన్నటువంటి కొద్దిపాటి జ్ఞానంలో నా తల్లి నాకు నేర్పించినటువంటి కొంత విజ్ఞానంతో నేను తెలుసుకున్నటువంటి కొంత విషయాలని మీతో పంచుకునే అవకాశం నాకు వచ్చినందుకు నిజంగా సంతోషిస్తున్నాను.
Thank you sir. Thank you.
శుభమస్తు.
Sir, ఇంకా డైరెక్ట్ ఇంటర్వ్యూకి వెళ్దాం.
ఆ!
సార్. యాక్చువల్లీ ఏంటంటే నాగరికత అనేది పెరుగుతున్న కొద్దీ నాస్తికులు కూడా చాలామంది పెరుగుతూనే వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అయితే ధర్మం మీద నాస్తికులు కొన్ని కొన్ని సందర్భాలలో రకరకాల ఆరోపణలు, విమర్శలు చేస్తుంటారు.
హ్మ్.
అయితే దాంట్లో భాగంగా దక్షయజ్ఞం పేరుతోటి నిప్పుల గుండం తొక్కుతుంటారు కదా సార్.
హ్మ్.
ఆ నిప్పుల గుండం తొక్కడం భక్తికి సంబంధం ఏంటి? అసలు నిప్పులు తొక్కడానికి భగవంతుని భక్తికి సంబంధం ఏంటనేసి చాలా సందర్భాలలో అంటున్నారు. దానికి మీరిచ్చే వివరణ?
నాకు దక్షయజ్ఞం అని ఎన్టీఆర్ సినిమా తెలుసు నాన్న.
సార్.
నేను చాలా క్లారిటీ ఇస్తున్నా.
Okay sir.
దక్షయజ్ఞం అనే పేరు అసలు నేను ఆ సినిమాతో తెలుసుకున్నా. అసలు దక్షయజ్ఞం అంటే ఏమిటో నేను ఆ సినిమా చూసా. అప్పుడు పరమశివుడికి, పార్వతీ యొక్క పితృలు వారికి జరిగినటువంటి కొన్ని ఘట్టాలని వాళ్ళు చేసిన నామకరణం దక్షయజ్ఞం.
Okay sir.
ఏనాన్న? ఇప్పుడు నువ్వు అన్నావు, ఈ నిప్పుల మీద నడవడానికి దానికి ఏమీ సంబంధం లేదు. ఏమీ సంబంధం లేదు.
Okay.
మన పురాణ ఇతిహాస గ్రంథాల్లో ఏ భగవంతుడు కూడా నీకు నిజంగా నా మీద నమ్మకం ఉంటే, నా మీద భక్తి ఉంటే నువ్వు నిప్పుల్లో పడి నడు, నిప్పుల్లో కొట్టుకో, నిప్పుల్లో పరిగెత్తు అని చెప్పలేదు.
Okay.
నీ ఎక్కడ తీసుకో, ఏ పురాణ ఇతిహాస గ్రంథాల్లోనూ నిప్పుల మీద నడిస్తే నేను నిన్ను అనుగ్రహిస్తాను అనే మాట లేదు.
Okay.
ఇది మనుషులు వాళ్ళకి వాళ్ళుగా ప్రేరేపించుకొని, వాళ్ళకి వాళ్ళుగా నిర్ణయించుకొని నలుగురిలోనూ చేసేటటువంటి ఒక భయంకరమైన తీవ్రతరమైనటువంటి విధానం ఈ నిప్పుల గుండాల్లో నడవటం.
Okay.
అంటే ఏం సాధిస్తున్నాం మనం? ఏం చూపిస్తున్నాం మనం? ఇప్పుడు అందులో నడుస్తావు, కాళ్ళు కాలుతాయి, అలానే ఎందుకు వదిలేయట్లా?
Sir.
మందు ఎందుకు రాస్తున్నావు?
Okay.
నీ అదేంటి ఆయింట్మెంట్ ఎందుకు రాస్తున్నావు?
ఒక
నిజంగా నీకు భక్తి ఉంటే నిప్పుల గుండంలో నడిస్తే నీకేమీ కాకూడదు అని అవుతుంది. కాబట్టి నిప్పుల గుండంలో నడవడానికి దక్షయజ్ఞం అనే నామానికి సంబంధం లేదు నాన్న.
సార్ మరి కొన్ని కొన్ని ఊర్లలో ఇప్పటికి మనం చూస్తూనే ఉన్నాం. మహాశివరాత్రి సందర్భంగా లేకపోతే ఇంకేదైనా ఆంజనేయ ఇప్పుడు నెల్లూరు ఇట్లాంటి ఏరియాస్ ఉంటాయి కదా సార్.
అవును.
అక్కడ మళ్ళా ఇక్కడ తెలంగాణ ప్రాంతాల్లో కూడా చాలా మట్టుకు కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉంటారు.
అవును.
కానీ కాళ్ళు కాలేయని అంటే తలస్నానం చేసేసి <smacks lips> నిప్పులు తొక్కుతుంటారు కదా సార్. కాలేయని చెప్తుంటారు.
అవును. ఇప్పుడు పరిపూర్ణమైనటువంటి పాదాలు ఎప్పుడైతే పరిపూర్ణంగా పచ్చిగా ఉంటాయో ఎలా కాలుతాయి?
ఆ! సార్. Sir.
It's a general scientific question. ఎలా కాలుతాయి? కొంతమంది నూనెలో చేతులు పెట్టి అదేంటి చేసేటటువంటి పదార్థాలు తీస్తున్నామని రీల్స్‌లో పెడుతున్నారు.
అవును సార్. ఈ ఈ
ఓకే. ఇప్పుడు ఆ కాలే నూనెలో నీ చేతికి ఏమీ కాకుండా ఉండేలా దానికి తగినటువంటి ప్రామాణికాలు తీసుకుంటున్నారు. ఇప్పుడు గాల్లో విభూది క్రియేట్ చేసేవాళ్ళు, నోట్లో లింగాలు తీసేవాళ్ళు, ఆసుపత్రుల్లో ఉన్నటువంటి అనేకమైన పేదలకి ప్రాణాలు పోయొచ్చుగా. ఆపరేషన్‌లు అవసరం లేకుండా వాళ్ళని బతికించొచ్చుగా. మనం సైంటిఫిక్‌గా చూస్తే కొన్ని నిజాలే.
Okay sir.
కానీ ధార్మికంగా చూస్తే భయానికి, భక్తికి లొంగుతున్న వాడి మీద చేయబడుతున్నటువంటి ఒక దాడిగానే చిత్రీకరిస్తా నేను దీన్ని.
సార్ మరి ఇప్పుడు మీరన్న మాటకి చాలామంది ఇంటర్వ్యూ చూసిన తర్వాత అంటే మనమే మన ధర్మాన్ని తక్కువ చేసుకున్నట్టు అని అంటారేమో అని నాకు
అవును. మనమే మన హైందవుల్లో మనకి మనమే పడం.
సార్. ఆ! సార్.
మనకి మనమే పడం. మన హైందవ సాంప్రదాయంలో, హిందూ తత్వంలో, హైందవ ధర్మంలో అందరూ పాటిస్తున్నారా?
లేదు. కంప్లీట్‌గా అయితే లేదు. <chuckles>
కంప్లీట్‌గా కాదు నాన్న. నేను ఖచ్చితంగా మాట్లాడతా. హైందవ ధర్మం ఏమిటి? మాతాపితరులని దైవానికన్నా ఎక్కువగా పూజించాలి.
Yes sir.
ఎందుకు వదిలేసిపోతున్నారు అందరూ? ఎందుకు ఓల్డ్ ఏజ్ హోములు ఎక్కువ అవుతున్నాయి? ఎందుకు ఇది ధర్మమా?
లేదు.
ఇప్పుడు ధర్మ సందేహాలు అన్నావు.
అవును సార్.
నేను అడిగితే సమాధానం చెప్పే శక్తివంతమైనటువంటి మనిషి నాకు ఈరోజు దాకా కనపడలా.
సార్.
హైందవ ధర్మం అంటే ఏమిటి? హిందూ సాంప్రదాయం అంటే ఏమిటి? హైందవ తత్వం అంటే ఏమిటి? భగవంతుడు అంటే ఏమిటి? ఇవన్నీ ఉన్నటువంటి గొప్ప హైందవ సాంప్రదాయాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. హైందవ తత్వానికి చీడ పట్టిస్తున్నారు. ఏం చేస్తున్నాం మనం? భగవంతుడి పేరు చెప్పి మోసాలు చేస్తున్నారు. భగవంతుడి పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారు. మొన్న ఇదే హైదరాబాద్లో బంజారా హిల్స్లో ఒక అమ్మవారి గుడిని సర్వనాశనం చేశారు. మరి దీన్ని ఏమనాలి నేను?
పెద్దమ్మ తల్లి. సార్.
ఇప్పుడు నువ్వు అన్నావు మనలో మనకి లేదు నాన్న, మనలో మనకి లేదు.
ఓకే.
ఓ ప్రకాశం జిల్లా దగ్గర ఉన్నటువంటి కనిగిరి దగ్గర ఉన్నటువంటి నాయని వారి సత్రాన్ని భ్రష్టు పట్టించి కూల్చి పారేశారు. మరి అక్కడ బ్రతుకుతున్న ఎంతోమంది హైందవ వృద్ధులు కానీ, సన్యాసత్వం తీసుకున్న ఆ సన్యాసులు కానీ నిలువ నీడ లేకుండా అయిపోయింది. నేను అడిగాను ఇంతకుముందు కూడా, సమాధానం చెప్పే మనిషేరి లేరు, ఉండరు.
సార్.
మనలో మనకి ఈ ఇబ్బందులు ఉన్నంతకాలం ఇలా ధర్మ సందేహాలు అనేటటువంటి కార్యక్రమం నడుస్తూనే ఉంటుంది. హైందవ తత్వంలో, హిందూ సాంప్రదాయంలో, హిందువుల్లో చైతన్యం ఏ రోజైతే వచ్చి మనలో మనం ఒకటే అనే భావన వచ్చిన రోజు ఉండే అద్భుతమే వేరు.
సార్ అంటే ఇట్లా ధర్మం పరంగా ఇలాంటి గొడవలు, ఇట్లాంటి కార్యక్రమాలు రావడానికి రాజకీయాలే కారణమని ఇంకొంతమంది విమర్శిస్తున్నారు గదా!
రాజకీయ లబ్ధి కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం, వారి యొక్క అవసరాల కోసం ఈ భగవంతుణ్ణి వాడుకోవడం అనేది నానుడైపోయింది.
మరి ఇది హిందువులకు అంటే తెలిసినా గాని ఎందుకు ఊరుకుంటున్నారు సార్ అసలు?
తెలీదా వాళ్ళకి? అంతకన్నా ఏం చేస్తారు? అంతకన్నా ఏం చేస్తారు?
ఓకే.
ఇప్పుడు మనకెందుకు వచ్చిన గోల అనుకుంటారు. ఇప్పుడు నేను మీ మీ ధర్మ సందేహాలు అనే కార్యక్రమం కదా ఇది.
సార్.
నేను అడుగుతున్నా, ఏ హైందవ సాంప్రదాయంలో, ఏ హైందవ శాస్త్రంలో, ఏ హైందవ పురాణంలో ఉందయ్యా పరమతాల్ని మనం తిట్టాలి, పరమతత్తుల్ని కించపరచాలి, వాళ్ళని దారుణంగా మాట్లాడాలని ఉందా ఎక్కడన్నా?
సార్. లేదు సార్. లేదు సార్.
అరే గీతలోనే చెప్పాడయ్యా, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచనః.
మా ఫలేషు కదాచన. యెస్.
కర్మ చెయ్యటం నీ వంతు, ఫలితం నా వంతు, అది నాకు వదిలే, నీకెందుకు అన్నాడు. కానీ కొంతమంది పనిగట్టుకొని ఇతర మతస్థుల్ని కించపరుస్తూ మాట్లాడుతున్నారు. ఎంతవరకు ధర్మం? కరెక్టేనా?
కాదు sir.
కాదు కదా.
Yes sir.
మనుషుల మధ్య చిచ్చు పెట్టే ఈ విధానం ఏదైతే ఉందో ముందు ఇది నాశనం కావాలి.
ఓకే.
పరమతాన్ని గౌరవిద్దాం, మన మతాన్ని ప్రేమిద్దాం, అందరం కలిసిమెలిసి ఉందాం.
అయితే ఒక చిన్న డౌట్ సార్ నాకు. మీరన్నట్టు ఓకే. పరమతాన్ని తిట్టొద్దు, నిందించొద్దు, వాళ్ళని విమర్శించొద్దు అన్నారు.
అసలు మనకు అనవసరం.
అనవసరం. కాకపోతే కొంతమంది అంటే ఈ ప్రశ్న నేను అడగొచ్చో లేదో కాకపోతే ఆ!
తప్పకుండా అడగాలి.
సార్. వాళ్ళు పనిగట్టుకొని ధర్మం మీద పడినప్పుడు వీళ్ళు ఇట్లా చేయడం కరెక్టా? అంటే మన వాళ్ళు చేసడం కరెక్టే కదా!
మంచి ప్రశ్న వేశావు.
సార్.
వాళ్ళు చేశారు, నువ్వు చేస్తానంటే వాళ్ళకి నీకు తేడా ఏంటి?
ఓకే.
వాళ్ళకి ఇప్పుడు పాండవులు మహాభారతంలో పాండవులు కురుక్షేత్ర సమయం ఎందుకు వచ్చింది? ఎంతకాలానికి వచ్చింది? ఎంతగా బట్ట పిండినట్టు పిండుతున్నా సహనంతో అలా నిలబడ్డారు. సమయం వచ్చినప్పుడు శంఖారావం మోగించి కురుక్షేత్రాన్ని నిర్వహించి ధర్మస్థాపన చేసి పాండవులకి రాజ్యాన్ని అప్పజెప్పి విజయలక్ష్మి వరించేలా చేసి పరమాత్ముడు ఏం చేశాడు?
ధర్మ చేశారు.
ధర్మస్థాపన చేశాడు.
అవును సార్.
భగవంతుడు చూసుకుంటాడు. వాడు చేస్తున్నాడు, నువ్వు చేయడం ఏంటి? కాముగా ఉండలేవా? అంటే దీనివల్ల ఏం జరుగుతోంది? మనుషుల మధ్య రచ్చ మొదలవుతోంది. మొన్నటిదాకా మతాల మధ్య చిచ్చు పెట్టారు. ఇప్పుడు గో బ్యాక్ మార్వాడి అనే నిదానంతో ఇంకా ఇంకా రాష్ట్రాల మధ్య చిచ్చు పెడుతున్నారు. ఏమిటి ఇది? ధర్మమా? పోని వాళ్ళు చేయగలిగే పని మనం చెయ్యగలమా?
అసలు
లేదు. మనం చేసే పని వాళ్ళు చెయ్యలేరు.
చేయలేరు. అవును సార్.
ఎవరి విధానాలు వాళ్ళవి, ఎవరి వృత్తులు వాళ్ళవి, ఎవరి ధర్మం వాళ్ళది. ఆ ధర్మంలో బ్రతకాలి తప్ప ఎదుటి మనిషిని ఎందుకు నాన్న కించపరచాలి?
కరెక్టే సార్. కాకపోతే ఏందనంటే ఇప్పుడు వాళ్ళు అంటే మీరు ఓపిక పట్టాలి, దేవుడు చూసుకుంటాడు అనేసి అని అంటున్నారు. అది మన దాకా మన ప్రాణాల మీదకొస్తే <chuckles> సార్ ఓకే.
మనలో ఉందా? మనలో ఉందా ఐకమత్యం? ఉందా మనలో?
అది లేదు సార్.
కదా?
లేదు సార్.
ఇప్పుడు చెప్పు, మనలో ఐకమత్యం లేనప్పుడు నువ్వు అవతల వాడికి అవకాశం ఇచ్చినట్టేగా. వాడు మాట్లాడతాడుగా.
ఇచ్చినట్టే సార్.
వాడు మాట్లాడి మాట్లాడి చివరికి కనుమరుగైపోతాడు, మిగలడు, కనుమరుగైపోతాడు.
అవును సార్.
ఇప్పుడు నువ్వేం చేయాలి? నేను వాళ్ళలాగా మాట్లాడతానంటే వాడికి మనకి తేడా ఏంటి? ఇప్పుడు ఒకానొక నాడు మన భగవత్ స్వరూపాలకి వాడే పువ్వులు కానీ, పళ్ళు కానీ, కొబ్బరికాయలు కానీ, పూజా ద్రవ్యాలు కానీ ఇవాళ అందరూ వాడుతున్నారు. ఇప్పుడు ఎవరి విధానం గొప్పదంటావు? హైందవ సాంప్రదాయం యొక్క గొప్పతనం అది. ఇతర మతస్థులు కూడా మనల్ని అనుసరించి చేస్తున్నారు అంటే మనం ఎంత గొప్ప స్థానంలో ఉన్నాం, మనం ఏ స్థానానికి చేరుకున్నాం.
యెస్.
అటువంటి మనం ఇలా చూడాల్సింది ఇలా చూస్తున్నాం.
<chuckles>
ఇది మనలో ఉన్నటువంటి ఐకమత్య లోపం. కాబట్టి నేను మీ ద్వారా తెలియపరిచేది ఏంటంటే, మనకు సంబంధించినంత వరకు మన హైందవ సాంప్రదాయంలో మన ధర్మాన్ని మనం అతిక్రమించకుండా ఇతరుల పట్ల గౌరవ భావంతో ఉంటే సహజ సిద్ధంగానే అందరి నుంచి మనకి దక్కాల్సింది దక్కుతుంది.
సార్.
మనం ఇప్పుడు మనం చెప్పాలా రాముడు గొప్పవాడు, కృష్ణుడు గొప్పవాడు అని మనం చెప్పాలా?
లేదు సార్.
ఎందుకు ఊరూరు వెళ్ళి ప్రచారం చేయాల్సిన అవసరం ఏముంది? వేరే మతస్థులు చేస్తున్నారనుకో, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు?
సార్.
తిరిగి మనల్ని అనుసరిస్తున్నారు.
ఆ! ఈ ఈ మధ్య కాలంలో చూస్తున్నాం సార్. Yes sir.
ఎందుకు అనుసరిస్తున్నారు
మనది గొప్ప అంటే మన ధర్మానికి శక్తి ఉన్నట్టే కదా!
వాళ్ళు?
<chuckles>
అరే అమెరికాల నుంచి ఇక్కడికి వచ్చి ఇస్కాన్లో చాలా గొప్పగా చేస్తున్నారు.
యెస్ సార్. నేను అదే చెప్పాను. అవును సార్.
గీత నేర్చుకుంటున్నారు, లలిత సంగీతం నేర్చుకుంటున్నారు, నృత్య కార్యక్రమాలు నేర్చుకుంటున్నారు, మనల్ని ఉన్నత స్థానానికి తీసుకువెళుతున్నారు వాళ్ళు భుజాల మీద వేసుకొని.
యెస్.
అవి చూడరే, ఇవి చూసి కొట్టుకు చస్తారే.
<chuckles> నేను అదే చెప్పబోతున్నాను సార్. ఎందుకంటే ధర్మస్థాపన అయిన మన ప్రదేశంలో మనశ్శాంతి లేకుండా మనం ఉంటున్నాం.
వాళ్ళు
కానీ మన ధర్మాన్ని నమ్మి విదేశాలంతా చాలా ప్రశాంతంగా.
వాళ్ళు ప్రశాంతంగా ఉంటున్నారు, చాలా ప్రశాంతంగా ఉంటున్నారు కదా.
యెస్ సార్. ఆ తత్వం మన దగ్గర అసలు లోపించింది సార్ అసలు.
ఇప్పుడు భగవంతుణ్ణి కొలవడానికి నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలా
లేదు సార్. ఇక్కడే ఉన్నాడు. నాలోనే ఉన్నాడు.
కదా?
మీలోనే ఉన్నాడు.
ఆత్మ, జీవాత్మ, అదే పరమాత్మ.
అవును సార్.
దాన్ని వదిలిపెట్టి నువ్వు ఎక్కడికో వెళతానంటున్నావు. మానవ సేవే మాధవ సేవ అంటారు. అందుకే ఒకానొకనాడు గంటల కొద్దీ నేను నా నాన్నకి చేసుకునేటటువంటి విధానంలో నారసింహుడి బిడ్డగా ఇవాళ నలుగురికి చేస్తున్నా. నలుగురిలోనూ నా నాన్నను చూసుకుంటున్నా. ఇంతకన్నా కావాల్సిందే ఉంది. నాకు కుల మత వర్గ వైషమ్యాలతో పని లేదు. నేను అందరికీ సేవకుణ్ణి, నేను అందరికీ సేవ చేస్తా. నా ధర్మం ఏమిటి? మనిషిగా మా అమ్మ నాకు జన్మనిచ్చింది. మనిషిగా నాకు ఇచ్చినటువంటి విధానాలలో, ఆజ్ఞలలో నాకేం చెప్పింది? నాన్న, నేను ఒక నిండైన మనిషికి జన్మనిచ్చా. ఆ మనిషి మనిషిగా బ్రతకాలి, మనిషిగా జీవించాలి, సాటి మనిషిని ప్రేమించాలి, సాటి మనిషికి చెయ్యగలిగే సాయం చెయ్యాలి, మనిషిగానే వెళ్ళిపోవాలి తప్ప ఇంకొక ఆలోచన వద్దు నాన్న అంది.
ప్రేమించు.
ఇందులో ధర్మం ఎంత గొప్పగా ఉంది.
చాలా.
గీతలో భగవంతుడు చెప్పింది ఏమిటి
ఇదే సార్. అక్షరాల మీరు చెప్పింది.
కదా?
Yes sir.
మరి అటువంటప్పుడు భయాన్ని, అమాయకత్వాన్ని, పిరికితనాన్ని, బెదురుని, వీటన్నిటిని సొమ్ము చేసుకునే విధంగా మనలో వాళ్లే ఎందుకు చేస్తున్నారు?
ఐక్యమత్య లోపం ఉంది సార్.
అంతే.
అంతే.
నాన్న, నిప్పుల గుండాల మీద నడిస్తే, నడిచేటప్పుడు ఆ బిడ్డ యొక్క తల్లి గుండె ఎంత కొట్టుకుంటుంది, ఆ భార్య గుండె ఎంత కొట్టుకుంటుంది. పోనీ నిప్పుల గుండం మీద నడిచి ఏమీ కాకుండా వీళ్ళు ఉంటారా? వారం రోజులు రెస్ట్ తీసుకుంటారు, ఆ కాళ్ళకి అన్నీ పూసుకుంటూ. అలాంటప్పుడు ఎందుకు? సో మనలో ఆలోచన రావాలి. ఏమిటి? హైందవ ధర్మానికి చీడ పట్టకూడదు, హిందూ సాంప్రదాయానికి చీడ పట్టకూడదు. అంటే మనం ఏం చెయ్యాలి? మనలో మనం ఐకమత్యంగా నిలబడాలి. అరే, గుళ్ళు కూల్చేస్తుంటే ఎవడు వచ్చి మాట్లాడే? మైకుల ముందుకొచ్చి ఊదర కొడతారు మొత్తం అందరూ, డిబేట్లు పెడతారు, చర్చలు పెడతారు, నానాయాగి చేస్తారు. మరి అక్కడ అమ్మవారి యొక్క ఆలయాన్ని కూల్చినప్పుడు మీరంతా ఏమైపోయారు? ధర్మమా ఇది? కాబట్టి మన హైందవుల్లో హైందవ శంఖారావం అని ఆంధ్రప్రదేశ్లో భారీగా చేశారు.
అవును సార్.
అది చేసిన కొన్నాళ్ళకే నాయని సత్రంలో నుంచి వందల మందిని రోడ్డుకి తీసుకొచ్చారు.
అప్పుడెవరు మాట్లాడలేదు.
మరి ఎందుకు మాట్లాడలా? ఇదే నాన్న, ఇతర మతస్థులైనా ఇంకొక మతస్థులైనా నాకు తెలిసి వాళ్లకున్న ఐకమత్య బలం మనలో లేదు, మనలో లేదు.
అది ఎప్పటికి రాదా సార్?
ఇది వాస్తవం. రాదు నాన్న, రాదు. నువ్వు ఎన్ని ఘటనలు జరుగుతున్నాయి, ఎన్ని చూస్తున్నాం మనం.
సార్.
ఇంతే, మనం మారం. ఇది ఎవరు ఒప్పుకునే ధైర్యం ఉందా ఎవరికన్నా? మనం మారం. మనలో మార్పు రావాలి. మనలో మార్పు వస్తే హైందవంలో ఐకమత్యం అనేది బలంగా నాటుకుపోతుంది.
సార్ మరి మీ ఉద్దేశంలో ఆ సంఘటితం రావాలంటే అసలు ఏం చేయాలంటారు?
ఎదుటి వాళ్ళ సంగతి పక్కన పెట్టి మనలో మనం ఐకమత్యంగా ఉండటానికి మనల్ని మనం అర్థం చేసుకోవాలి. మనల్ని మనం ప్రేమించుకోవాలి. మన అనుకున్న ప్రతి ఒక్కరికి మనం ఉన్నాము అనే ఒక అండనివ్వాలి. అప్పుడు ఆ బలం ఆటోమేటిక్గా వస్తుంది.
అంతే.
అంతే నాన్న.
Thank you sir. చాలా చక్కగా వివరించారు. Thank you so much.
శుభం భూయాత్.